Welcome to Mee T V. నేను మీ మౌనిక. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదంటారు అనే దానికి ఇదొక గొప్ప నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన kalwakurthyలోని గచ్చుబావి ఇన్ని రోజులు అసలు ఇక్కడ చెత్తతోటి అసలు ఇక్కడ ఎవరు పూజలు కూడా నిర్వహించుకునేవారు కాదు. ఎందుకంటే మన గుడిని మనమే డెవలప్ చేసుకోవాలని చాలా మంది డాక్టర్స్, రాజకీయ నాయకులు, టీచర్స్ ప్రతి ఒక్కరు చెయ్యి చెయ్యి కలిపి ఈ గుడిని ఇంత మంచిగా డెవలప్ చేసిండ్రు. అసలు ఈ గుడిని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ ఎందుకంటే మనం ఇది పురాతనమైన గుడి, దీన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఆ మనం ప్రతిరోజు అన్ని గుళ్ళకి వెళ్తున్నాం, అన్ని దేవాలయాలకు వెళ్తున్నాం, అక్కడే డెవలప్మెంట్ ఉన్న టెంపుల్స్ కి వెళ్ళి విజిట్ అవుతున్నాం. కానీ ఇలాంటి పురాతనమైన గుడికి మనం ఎందుకు వెళ్ళొద్దు, మనం ఎందుకు డెవలప్ చేయొద్దు అని ప్రతి ఒక్కరి కాన్సెప్ట్ తోటి ఇక్కడికి వచ్చి ఇక్కడ మొత్తం డెవలప్ చేసిండ్రు. ఫైవ్ సిక్స్ డేస్ కష్టపడి ఈ టెంపుల్ అయితే ఇంత మంచిగా ఇంత నీట్ గా చేసిండ్రు. సో ఇక్కడ శివుడికి పూజలు కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తుంటారు. కానీ ఎంత మహిళలు వచ్చి జస్ట్ పూజలు చేసుకొని వెళ్ళిపోయేవారు. ఇంత మంచి డెవలప్మెంట్ ఇన్ని సంవత్సరాలు జరగలేదు. ఇప్పుడు మన kalwakurthy పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరు ఒక్కొక్క చెయ్యి చెయ్యి కలిపి ఈ టెంపుల్ అయితే ఇంత మంచిగా డెవలప్ చేసిండ్రండి. అసలు ఎట్లుందో ఏంటిదో మా మనం వారి మాటలు అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి.
ఓం నమ శివాయ.
అయ్యగారు, అసలు ఈ టెంపుల్ ఎప్పటి నుంచి క్లీనింగ్ అవుతుంది, ఎప్పటి నుంచి శివుడికి పూజలు చేస్తున్నారు?
దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తుంది పూజ. శివరాత్రి నాడు మాత్రమే ఇది కార్యక్రమం, అంటే వచ్చి భక్తులు వచ్చి అభిషేకం చేసుకొని పోవడం జరుగుతుంది. మహిమ కలిగినటువంటి శివుడు. ఎందుకమ్మో నేను వాస్తవానికి ఇక్కడ వచ్చి దీపం పెట్టేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రమేష్ అన్న భీమేశ్వర స్వామి దేవాలయం గుడిలో కూడా చేస్తాను. అయితే అయ్యగారు ఎక్కడ పోతున్నా అంటే ఆ గుడి కాడికి వచ్చి దీపం పెట్టి వస్తానంటే సరే సరే మంచిది అయ్యగారు అని చెప్పేవాడు. అయితే స్వామి సంకల్పం ఏంటంటే నేను ఎన్నోసార్లు కొద్దిగా లేటుగా ఈ గుళ్ళకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ స్వామి ఆజ్ఞ ఉంటుంది. నేను రావాలంటే వెనక ముందు తొమ్మిది గంటల తర్వాత గుళ్ళకి రావడం, వచ్చి దండం పెట్టుకొని పోవడం జరుగుతుంది. అగరబత్తీలు, నూనె, కొబ్బరికాయ తీసుకొచ్చి ఆ స్వామికి పెట్టి పూలు పెట్టి దండం పెట్టుకొని పోవడం. ఈ kalwakurthy పట్టణం లోపల ఉన్నటువంటి యువతి యువకులకు పేరు పేరున భక్తులందరికీ నాకు సంకల్పం ఏంటంటే ఈ కోనేరును డెవలప్మెంట్ చేయాలి, దాంతోపాటుగా ఈ యొక్క శివాలయం కూడా నిర్మాణం చేయాలని ఒక సంకల్పం. ఏ పూర్వజన్మ లోపల నేను పుణ్యం చేసుకున్నా పాపం చేసుకున్నా తెలియదు, కానీ ఈ స్వామి ఈ గుడికి నన్ను ఏర్పాటు చేసుకొని ఈ గుడి లోపల నన్ను ఈ గుడి నిర్మాణం చేయాలని మనసు లోపల అనుకున్నాను. అందులోపల అనుకుని ఆలోచన చేస్తున్నాను, శివయ్య నీ ఆజ్ఞ ఉంటే తప్పకుండా చేయాలని. కరెక్ట్గా పది రోజుల వరకు kalwakurthy డైరీలో కార్తీక్ అన్న అబ్బాయి చేస్తూ ఉన్నాడు. వచ్చి నేను స్ఫూర్తి వాళ్ళు వచ్చి నన్ను అడిగారు. అయితే ఈ గుడి కోనేరుని కోనేరు లోపల నీళ్ళు వస్తున్నాయి, అవన్నీ క్లీన్ చేసి దీన్ని డెవలప్మెంట్ చేయాలని ఒకటి అంశము, ఈ యొక్క దేవాలయానికి నిర్మాణం చేయాలని ఒక సంకల్పం చేత ఇది చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా పేరు పేరున అందరికీ వచ్చిన వాళ్ళందరికీ బుధవారం నుంచి స్టార్ట్ అయింది, మంగళవారం నాడు మాట్లాడడం జరిగింది.
బుధవారం నుంచి ఇప్పటి వరకు శ్రమదానం జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క దేవాలయం గురించి ఎట్లా చేసి kalwakurthy పట్టణం లోపల కోనేరు అనేది లేనే లేదు. ఎందుకంటే ఈ గుడి నిర్మాణంలో సాధువులు ఉన్నారు, రాజులు నిర్మాణం చేసినటువంటి ఇది గుడి కాబట్టి ఈ కోనేరు లోపల నీళ్లను తీసివేసి అందులో ఆ మంచి నీళ్ళతోటి శివునికి అభిషేకం చేయాలని ఒక సంకల్పం చేత నేను ముందుకు తీసుకెళ్తా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. kalwakurthy పట్టణం లోపల అందరికంటే అయితే kalwakurthy పట్టణం లోపల ప్రతి ఒక్క యువతి యువకులకు భక్తులకు విన్నపం ఏం చేస్తున్నా అంటే, ఈ యొక్క గుడి నిర్మాణం అయినప్పుడు పైకి ఎత్తినప్పుడు kalwakurthy కూడా ఒడ్డున ఉంటే బాగుంటుందని ఒక సంకల్పం నాకుంది. అది నిర్మించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున రాజకీయాలకు అతీతంగా ఎవరికి భేదాభిప్రాయాలు లేకుండా భక్తిపూర్వకంగా సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ అనే నాలుగు లక్షణాలతోటి ముందుకొచ్చి ఈ ఆ శివుని యొక్క మహిమ లోపల అందరూ ఉండినట్లయితే, పాలు పంచుకున్నట్లయితే మన బ్యాంకు లోపల పది లక్షలు ఉంటాయి, దాని ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది, దాని మితికి మితి మనం పెరుగుతుంటుంది. అదేవిధంగానే స్వామి యొక్క నామస్మరణం, నమశివ అంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని పంచభూతాలతోటి నిర్మితమైనటువంటి ఈ నమశివ మంత్రము ఎవరైతే జపం చేస్తారో మూడు వందల అరవై ఐదు రోజులకెళ్ళి మూడు వందల ఇరవై నాలుగు రోగాలు ఇచ్చాడు ఆ శివయ్యనే. కాబట్టి ఆయన ఆజ్ఞ ప్రకారం నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని నేను ఎందుకు చేయాలి సేవ అనే భావన ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథం చేత చేయాలని నేను కోరుకుంటూ ఓం నమః శివాయ.
నేను ఒక త్రీ డేస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నిన్న ఇక్కడి క్లీనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కోనేరుని ఒకప్పుడు kalwakurthy ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించినటువంటి ఇట్లాంటి కోనేరు ఇప్పుడు దుర్గంధంతో కూడి ఉంది. మరి ఇక్కడున్న శివాలయం కూడా దీనావస్థలో శిథిలావస్థలోకి చేరుకున్నది. మరి అటువంటి కోనేటిని, మరి చేదుడు బావిని, మెట్ల బావిని, ఇన్ని రకాల పేరు పొందినటువంటి ఈ బావిని మనం అందరం ఈ kalwakurthy ప్రజలము మరి కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఎవరైతే మన ధార్మిక దృష్టి కలిగినటువంటి భావాలు కలిగినటువంటి kalwakurthy ప్రజలందరూ కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ మన పురాతన చారిత్రక కట్టడాలను కూడా పునర్వైభవం తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ తన వంతు కృషిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే మేడం, ఇన్ని డేస్ ఇది అసలు డెవలప్మెంట్ లేదు కదా మేడం. సో ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ చేసి ఇంకా డెవలప్మెంట్ ఏమైనా కోరుకుంటున్నారు మేడం?
ఇంకా చాలా డెవలప్మెంట్ అండి. ఇప్పుడు ఓన్లీ క్లీనింగ్ మాత్రమే కొంతవరకు అయ్యింది. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఇంకా అక్కడ పోతున్నటువంటి రాళ్ళను మళ్ళీ చేయడము, ఆ గచ్చులు ఊడిపోవడము, శివ శివయ్య గుడి లోపల అక్కడ ఉన్నటువంటి చెట్ల వేర్లన్నీ లోపలికి వచ్చి కూలిపోయే స్థితిలో ఉంది. కాబట్టి కొత్తగా గుడి నిర్మాణం జరగాలి. ఈ యొక్క కోనేరును కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Thank you madam.
సో ఎప్పుడు ఇక్కడే ఉంటారు కదా, ప్రతిరోజు వస్తుంటారు కదా, సో అప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు ఈ డెవలప్మెంట్ కనిపించిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
మేము ఇక్కడనే ఉంటాం. ఇప్పుడు చాలా బాగుంది మేడం.
ఓకే.
ఎందుకంటే అయ్యగారు చెప్పినట్టు శేషనాగు రోజు గుళ్ళో వచ్చి పడుకొని మళ్ళీ వెళ్తుంది అని వింటున్నాము. ఇది చాలా పురావస్థగా మరీ దుర్వీన స్థితిలో అయింది కదా. మంచిగా అందరూ ముందుకు వస్తున్నారు, చాలా మంది, చాలా ఆనందంగా ఉంది.
సో అది ఎప్పుడు ఇక్కడే ఉండేది కదా, మీరు వచ్చినప్పుడు మీకు భయం అట్లాంటివి ఏం అనిపించలేదు?
మాకు భయం ఇట్లా ఏం లేదు, మంచిగా ఉంది.
ఎందుకంటే దేవుడి వచ్చి ఉన్నారు అనేసి అనుకుంటున్నారు.
దేవుడు దేవుని రూపంలోనే వెలిగింది. దేవుని మహిమ కూడా ఇప్పుడు అందరు లోపల వచ్చింది. అందరూ మంచి మంచి లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు కూడా ముందుకు వస్తుర్రు. మంచిగా అవుతుంది మేడం, మంచిగా అవుతుందని భగవంతుడు చాలా ఆనందంగా ఉంది మేడం.
సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
అంత అంత.
నమస్కారం అండి. మేము మొదటగా మంగళవారం రోజు మీటింగ్ నుంచి మేము ఇక్కడనే ఉన్నాము. మంగళవారం ఫస్ట్ స్టార్ట్ చేసింది మేము పదిహేను పదిహేను మంది దాకా స్టార్ట్ చేసి తర్వాత నుంచి సేవ్ గచ్చుబావి అనే ఒక నినాదంతో ముందరికి అందరం, ఇప్పుడు మేము ఒక్కరమే కాకుండా ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా అందరితో కలిసిపోవాలి అని దీనికి ఇప్పుడు సేవ్ గచ్చుబావి అనే దానికి ఒక కమిటీ కూడా ప్రస్తుతానికి లేదు. ఎందుకు లేదు అంటే కమిటీ ప్రెసిడెంటే రావాలి, వాళ్ళే చేయాలని లేదు. ఊర్లోని వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి మన గచ్చుబావిని చేసుకుంటూ ముందరికి తీసుకెళ్లాలనే దృక్పథంతో మేము తీసుకెళ్తున్నాము. మేము స్టార్టింగ్ నుంచి ఉన్నాము, స్టార్టింగ్ నుంచి చేసాము. అయితే మాకేంటంటే మేము లోకల్ వాళ్ళం కాబట్టి మాకు ఇంతకుముందు శేషనాగు మాకు కనపడ్డది, మాకు ఒక ధైర్యం ఉండే ఉంది, దేవుడు ఉండు మహిమగల స్వామి అని. కాకపోతే మాకు ముందరికి తీసుకెళ్ళడానికి నీట్గా చేయడానికి ఒక రూట్ అంటూ లేకపోయేది లే లేకపోయేది.
ఎవరు ముందుకు వచ్చేవారు కాదు.
అయ్యగారు అయ్యగారు స్టార్ట్ చేసినాక కార్తిక్ కార్తిక్ కల్వకుర్తి డైరీస్ అనే అతను కొద్దిగా ముందరికి తీసుకెళ్ళడానికి పబ్లిసిటీకి ఈజీ అయ్యాడు, స్టార్ట్ చేశాడు. వాళ్ళకు ఒక దృక్పథం ఉన్నది, స్టార్ట్ చేశాడు. అతని ద్వారా ఈడ సేవ్ గచ్చుబావి అని నినాదం పెట్టుకుందాము, మనం దీన్ని డెవలప్ చేద్దామని ఆలోచనతోటి ఫస్ట్ డే వన్ నుంచి ఉన్నాము. అయితే మాకు ఒక గట్టి నమ్మకం ఉంది, ఇది ఈ రోజుతో ఆగదు, కల్వకుర్తి వాళ్ళు ప్రతి ఒక్కరు నీట్గా చేస్తాము నీట్గా చేస్తాము. గచ్చుబావి అనేది ఒక పురావస్తు వాళ్ళు కానీ ఈరోజు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆచారణ వాళ్ళు వచ్చారు, వేరే తదితర అందరూ వచ్చారు డెవలప్మెంట్ చేయడానికి. మాకు ఒక అయితే నమ్మకం అయితే ఉంది.
ఇదంతా డెవలప్మెంట్ ఇవన్నీ చూస్తుంటే అసలు ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
ఫస్ట్గా మీరు మీ యాంకరింగ్గా మీరు ఇక్కడికి వచ్చినందుకు కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది కల్వకుర్తి పురాతనమైనటువంటిది, గత ఐదు నుంచి వెయ్యి సంవత్సరాలది అనేది రికార్డు. ఈ రికార్డు గల ఈ గచ్చుబావి అసలు పేరు కల్వకుర్తికి అని పేరు ఎట్లా వచ్చిందంటే, కలువ అంటే తామర పూలు, కుర్తి అంటే వాటర్. ఈ గచ్చుబావిలో పుష్కలమైన వాటర్ అప్పుడు రాజుల కాలం నిర్మించిన ఈ ఈ గచ్చుబావిని ఈ రోజు శిథిలావస్థకు చేరింది. కానీ అంతకు ముందే ఇక్కడ తామర పూలు అవన్నీ వికసించేటివి. దీన్ని బట్టి ఈ దీన్ని బట్టి ఈ ఊరికి ఏది పెడితే బాగుంటుంది అనేసి kalwakurthy అని పెట్టారు. దాని తర్వాత kalwakurthy kalwakurthy అని పేరు పడ్డది. ఈ ఈ శివయ్య దగ్గరికి డైలీ కుబుసం ఇప్పటికి కూడా నాగుపాము అది ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే శిథిలావస్థలోకి వెళ్ళిపోతుంది. ఆ శివయ్య ఏమో తెలియదు కానీ ఈరోజు యూత్ కానీ రాజకీయ నాయకులు కాకుండా ఎమ్మెల్యేలు కానీ ఆచార్యన్న కానీ అందరూ కాంగ్రెస్ బీజేపీ అందరు పార్టీ వాళ్ళు యువకులు యువతులు అందరూ ఈరోజు కల్వకుర్తిలో ఆయన శివయ్య అందరినీ రమ్మంటున్నాడు. ఏదో ఒకటి చెయ్యండి ఇక్కడ, ఇది దీన్ని మీరు వదులుకోకండి అని చెప్పేసి మమ్మల్ని అందరినీ లేపుతున్నాడు. మేము కూడా మాకు చేతనైన కాడికి నేను సైతం అంటూ మేమందరం శివభక్తులుగా వచ్చి ఆ శివయ్య గుడి నిర్మాణం ఇక్కడ జరగాలి, ఈ కోనేరులో మంచి పెద్ద ఎత్తున నంది నిలబడాలి, ధ్వజస్తంభం, శివలింగం ఇప్పుడు ఓం నమః శివాయ ఉంది కదా, ఈ గుడి కూడా వైభవంగా, ఎందుకంటే ఊరు ఎదుగుతుంది, గుడి లోపలికి అవ్వకూడదు. ఆ దానికోసానికి ఈ గుడి కూడా మంచి కల్వకుర్తిలోనే నెంబర్ వన్ అవ్వాలి. ఎందుకంటే తిరుపతి హైవే రోడ్డు దగ్గర ఉంది, అతి సమీపంలో హాఫ్ కిలోమీటర్ దూరం, డిస్టిక్ హైవే కూడా దగ్గర ఉంది. అందువల్ల దీని గుడి నిర్మాణం కోసానికి అందరూ చేయూతనిచ్చి ఈ గుడి నిర్మాణం సస్యశ్యామలంగా అసలు చాలా ఇది మళ్ళీ మనం కట్టలేము, పునర్నిర్మించడానికి కూడా మన దగ్గర అంత ఇది ఉండదు. ఎందుకంటే న్యాచురల్ ఇది. దీంట్లో తాబేలు, తర్వాత తామరలు, ఆ నందికి శివుడికి అభిషేకాన్ని చేసే ఆ సిస్టమ్గా నేను చూడాలని మా ఉద్దేశం. ఓం నమ శివాయ. మీరు వచ్చినందుకు కూడా మాకు ధన్యవాదాలు.
Thank you
మా Missus ఏమైనా మాట్లాడుతా అంటే మాట్లాడము.
thank you sir. మేడం, అసలు ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఉంటున్నారు. సో ఇక్కడికి చాలా మంది డాక్టర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, వాళ్ళ టైంని అక్కడ జాబ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి వర్క్ చేశారు. సో ఇవన్నీ చూస్తుంటే మీకు యాజ్ ఏ మహిళగా ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఈ ఇలా వస్తుంటే మాకు కూడా కొంచెం ఉత్సాహం వచ్చి మేము కూడా ఇంకా ఇది చెయ్యాలి, ఇంకేమైనా చెయ్యాలి, దీనికోసం ఏమైనా శుభ్రం చేసుకోవాలి, ఇంట్లో చేసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ దీపాలు పెట్టాలని మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుందండి.
ఈ కార్తీక మాసంలో ఈ పూజలు ఇక్కడ స్పెసిఫిక్ గా ఈ రోజు చేయడం ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషం ఉంది. సోమవారం కార్తీక మాసం అంటే మేము చేస్తాము, ఇక్కడికి వచ్చి చేయడం అంటే ఇంకా సంతోషంగా ఉందండి, చాలా సంతోషంగా ఉంది.
సో ఇంకా డెవలప్మెంట్స్ కి ఇంకేమైనా కోరుకుంటున్నారు మేడం?
డెవలప్మెంట్స్ అంటే ఇక అందరూ చేస్తే బాగుంటుంది, దాంట్లో మేము కూడా ఉండాలని మేము కోరుకుంటాం. మా వంతు సహాయం అయితే ఎప్పటికైనా మేము చేస్తాం. యాజ్ మహిళలుగా అక్కడ చేసుకొని మళ్ళీ ఇక్కడ మేము చేసేది మాకు అవకాశం దేవుడిస్తే తప్పకుండా చేస్తామండి.
ఓకే
మేము కూడా ఏంటంటే రియల్ ఎస్టేట్ తరఫున నేను ఒక లక్ష రూపాయలు ప్రకటించాను.
thank you అండి.
ఓకే
కానీ నేను చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారిని, చాలా మంది దగ్గర ఎన్నో రకాలు ఉంటాయి, వాళ్ళు కూడా ముందరికి రావాలని మాత్రమే ప్రకటించాను. ఎందుకంటే నేను ఈ శివాలయం కడితే నా వంతుగా నేను ఏమైనా చెయ్యాలి అనే ఒక సహృద్భావంతో చేస్తున్నా. ఇక నాయకులు, లీడర్లు ఉన్నారు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, చైర్మన్ సాబ్లు, ఎమ్మెల్యేలు, రా ఆచార వీళ్ళందరూ తలుచుకుంటే ఈ గుడి నిర్మాణం సస్యశ్యామలంగా కల్వకుర్తిలోని గోల్డెన్ టెంపుల్గా అవ్వాలి. అది మన కళ అవుతే మంచిదని. ఓకే, ఓం నమ శివాయ.
Thank you sir, thank you sir. అయితే అసలు ఈ టెంపుల్ డెవలప్మెంట్ లేదు ఇన్ని రోజులు. ఇక్కడ భక్తులు ఆ, అసలు ఒక్కరు కూడా వచ్చేవారు కాదు. పూజారి వస్తుంటే పూజలు చేసుకుంటుంటే. సో ఇదంతా ఇంత డెవలప్మెంట్ అయ్యి ఇప్పుడు అందరూ పూజలు చేసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందం ఉంది మేడం. మేము చిన్న ఉన్నప్పుడు వచ్చేది చాలా తేడాగా ఉండేది. దీంట్లో ఈత కూడా కొట్టేది మేము.
ఓకే.
ఇక్కడ ఇక్కడ ఈ గుడి ముందు ఇల్లు ఉండేది, లింగమూర్తి సార్ అని.
ఉమ్.
వాళ్ళు ఉన్నంత వరకు ఇక్కడ దీప దీ నైవేద్యాలు ఉండేది.
ఆ.
వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా పాడుపడిపోయింది.
ఓకే, అసలు ఎందుకు వచ్చే అసలు ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటే కదా, ఎందుకు అంత సడన్ గా అసలు ఇక్కడ మానే మానేసిండ్రు కల్వకుర్తి?
చిన్నప్పుడు రెగ్యులర్ వచ్చేది మేము. అంటే వాళ్ళు ఉన్నంత వరకు రెగ్యులర్గా ఉండేది.
ఉమ్.
వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్ ఎవరు దాన్ని పట్టించుకొని, ఈ మధ్యలో నాలుగు నాలుగైదు సంవత్సరాల నుంచి మేము శివరాత్రి రోజు ప్రతి సంవత్సరం మేము వచ్చేవాళ్ళం.
ఎవరు? ఓకే.
ఇక్కడ కొంతమంది యువకులు ఈ ఏరియా వాళ్ళు వాళ్ళు డెవలప్ చేసి కొద్దిగా అది చేసేవాళ్ళు. లోపల చాలా అది ఉండే, దాన్ని టైల్స్ వేసి అది వాళ్ళు డెవలప్ చేశారు.
ఉమ్.
మాకు కూడా చేతనైనంత వరకు మేము డొనేట్ చేసుకుంటూ పోయేవాళ్ళం.
ఓకే, సో ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలనుకుంటున్నారు?
అది ఇప్పుడు కార్తీక్ అనే యువకుడు వచ్చి దీన్ని సోషల్ మీడియాలో చేశాడు, డెవలప్మెంట్ చేసుకుని చాలా ఆనందంగా ఉంది.
సోషల్ మీడియా
ఈ విధంగా డెవలప్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
కల్వకుర్తికి ఒక అందం వస్తుంది.
అంతేనా? గచ్చిబావి అనేది చాలా మందికి అసలు ఇది పురాతన టెంపుల్ కదా.
ఆ మేము నిన్ననే మా వారికి అడిగాను, అది ఆ పేరు ఎందుకు వచ్చింది అట్లా అనేది. కాకపోతే అది హిస్టరీ అనేది తెలియదు అన్నారు, కరెక్ట్గా తెలియదు అన్నారు.
మేము చిన్నప్పుడు రెగ్యులర్గా వచ్చేది మేడం. దాంట్లో ఆ సత్రాలలో వేరే సాధువులు వాళ్ళు ఉండేది, వచ్చేది మేము వచ్చి ఉండేది.
ఓకే, సాధువులు ఇక్కడే వంట చేసుకొని తినేవారు అనేసి విన్నాను.
ఇక్కడ ఉండేది. ఇక్కడ
సో అక్కడ ఈ సాధువులు ఇవన్నీ ఇక్కడే ఉండేసి వంట చేసుకొని ఇక్కడే ఈ ఆ, మన బావిలోనే స్నానాలు ఆచరించి ఇట్లా ఉంటుంటే కదా.
ఒకతను జంగయ్య అనే అతను ఉండే సాధు, రెగ్యులర్ ఇక్కడ భిక్షాటన చేసేది, అక్కడ ఇక్కడే ఉండేది అతను.
ఓకే.
మేము చిన్న ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేది, మేము చిన్నప్పుడు రెగ్యులర్గా వచ్చేది, ఇక్కడ ఆడుకునేది పోయినా అంత రెగ్యులర్గా వచ్చేది మేము.
ఓకే. సో ఇప్పుడు ఇదంతా చూస్తుంటే చాలా మంచి.
చాలా ఆనందంగా ఉంది.
కల్వకుర్తి అనేది ఒక హిస్టరీ రావాలనేది కోరిక.
Okay madam, thank you. టెంపుల్లో యాజ్ ఎ యూత్ గా మీరు ఇక్కడ పాల్గొంటున్నారు. సో ఇదంతా చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. ముందుగా మీ ఎంఈఆర్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఈ మేము ఈ కాలనీ వాసులం. ప్రతి సంవత్సరము శివరాత్రికి వచ్చి ఇక్కడ చేస్తాము. ఇక్కడ ఏంది రావాలంటే ఇక్కడ ఉన్న పబ్లిక్, ఇది కోనేరు వర్షాకాలం వస్తే నిండిపోతుంది. ఇక్కడ రావాలంటే భయపడతారు. అది నింతే కూడా మనుషులు పడి చనిపోవడము, ఆ ప్రాచుర్యం వల్ల ఇక్కడ రావడానికి భయపడుతుండే మేము.
ఇది వర్షం వల్లనే నిండిపోతుందా లేదంటే నీళ్ళు ఏమన్నా వస్తుంటాయా?
దానంతా కాదు ఊరుతుండే ప్రకృతి సిద్ధంగా.
ఊరుతుంటాయా నీళ్ళు? ఉమ్.
కానీ వర్షాకాలం వస్తే మొత్తం నిండిపోయి అంతా ఇదైపోతుండే. ఇక్కడ రావాలంటే భయపడుతుండే. శివాలయం కూడా మునిగిపోతుండే. శివుని లెవెల్కి వాటర్ వచ్చేస్తుండే.
వాటర్ వచ్చేస్తుంది.
గుడి కూడా మునిగిపోతుండే.
కానీ శ- ఆ, శివుడి పైకి ఇట్లా వెళ్ళకపోతుంటే శివుడి వరకే వస్తుంది.
ఆ శివుడి వరకు వెళ్తుండే. మన నంది ఇదంతా మునిగిపోతుండే లోపల.
ఆ, అదంతా శివుడి మహిమని అనొచ్చా మనం?
శివుని మయమనే అతి పురాతనమైన దేవాలయం. దాదాపు మూడు మూడు వందల నుంచి ఐదు వందల సంవత్సరాల క్రితం ఇది. ఈ కోనేరు ఇంట్లో ఒక రూపాయి కాయిన్ ఒక నాణ్యం వేస్తే కనిపిస్తుండేనంట. మా మన వెనికిడి, మనం ఇప్పుడు ఈ జనరేషన్ కానీ మన ముందు తరాలు, మన తాత తరాల గురించి చెప్తున్నాము.
ఆ, ఓకే. అవును, ఆ జనరేషన్
ఒక రూపాయి కాయిన్ ఒక నాణ్యం వేస్తే కనిపిస్తుండే అంట.
అంత పవిత్రంగా ఉంటుంటే వాటర్.
అంత మంచిగా ఉంటుంది. అంత అంత పవిత్రంగా ఉంటుండే అమ్మ. చాలా వైబ్రేషన్ ఉంది ఇక్కడ.
అవును.
నేను శివరాత్రికి మేమే చేస్తుంటాం ఇక్కడ గ్యాదర్ ఒక యాభై నుంచి వంద మంది దాకా యువత.
ఓకే.
నేను ఇక్కడ పైన చెత్త అంతా క్లీన్ చేస్తుంటే స్వామి నిజంగా ఉంది, సర్పం శ్వేతనాగ ఉంది, దాదాపు ఒక ఏడు ఎనిమిది ఫీట్లు ఉంటుంది.
అవును.
నాకే నాకు అనిపించింది, నా చేయి మీదంగానే వెళ్ళిపోయింది.
మీకు కనిపించిందా శ్వేతనాగ?
ఒక ఒక రెండు సెకండ్ల కళ్ళు మూసి తెరిచే వరకు మాయమైపోయింది.
అంతే.
కానీ బయట ఎవరు చెప్తే కూడా నమ్మలే అది.
అదే అయ్యగారు కూడా చెప్పారు, నాకు కనిపించింది, అది ఫోటో తీసినా గానీ నా ఫోన్ లో క్లిక్ అవ్వలేదు అని.
కానీ స్వామి స్వామి స్వయంగా ఉన్నాడు, అది సత్యం కూడా ఉన్నది, పాజిటివ్ వైబ్రేషన్ ఉంది ఇక్కడ. ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి కల్వకుర్తి పట్టణ ప్రజలు కానీ, యువత కానీ, మీలాంటి సోషల్ మీడియా కానీ అందరూ సహకరించి దీన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకోవాలి. ఇంకొకటి నా చిన్న ఒక విన్నపం, దీన్ని రాజకీయాలకు ఆపాదించొద్దు, రాజకీయ పార్టీలు కూడా దీన్ని వాడుకోవద్దు అనేది నా ఒక విన్నపం. అందరికీ నమస్కారం.
Thank you. మన కల్వకుర్తి పట్టణ ప్రజలు చెయ్యి చెయ్యి కలిపి ఈ మన టెంపుల్ ని డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ తోటి, సేవ్ గచ్చిబావి అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడికి వచ్చి మనకి టెంపుల్ డెవలప్మెంట్స్ అన్ని చేశారండి. గత ఐదు నుంచి ఆరు రోజుల నుండి తనే ఒక ఒక వర్కర్ గా, తనే ఒక ప్రతి ఒక్కటిగా నేనే మేమే సొంతంగా చేసుకోవాలి, మేమే సొంతంగా డెవలప్మెంట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరు చెయ్యి చెయ్యి కలిపి డెవలప్మెంట్ అయితే చాలా చేశారండి. అసలు ఇక్కడ ఇంత పురాతనమైన గుడిని మనం ఇప్ప ఇక్కడతోటి క్లోజ్ చేసి మన ముందు తరాలకి మన పాత గుడ్లు అనేది పాతవి అనేది తెలియదు, పురాణ పురాణత గుడ్లు అనేది ఏవి తెలియదు అనేసి చాలా మంది ఇక్కడ అయితే డెవలప్మెంట్ చేశారు. ప్రతి ఒక్కరు ఏమని కోరుకుంటున్నారంటే ఇంకా డెవలప్మెంట్ కావాలి, మన గచ్చిబావి అనేది పురాతన దాన్ని తీసుకురావాలి అనేసి చాలా మంది అయితే కోరుకుంటున్నారు. పురాణంలో ఇక్కడ వాటర్ ఎంత ఫ్రెష్గా ఉండే అంటే ఒక కాయిన్ వేసినా గానీ ఆ కాయిన్ అనేది మనకు కనిపిస్తుంటే అంటే అంత ఫ్రెష్ గా ఇక్కడ నీరు అయితే ఎప్పుడు ఊరుతూనే ఉంటదంటే ఈ గుండం ఎప్పుడు ఎండిపోదు. సో వర్షం వర్షం పడ్డం వల్ల ఇదంతా టెంపుల్ అంతా వాటర్ తోటి నిండిపోయి ఇక్కడ చాలా మంది ప్రజలు రావడానికి భయపడుతుంటంట. అసలు ప్ర ఇదైతే ప్రతి ఒక్కరూ సేవ్ గచ్చిబావి అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించుకున్నారు. ఆ, అనంతరం ఇవన్నీ క్లీనింగ్ అనంతరం ఈ రోజు కార్తీక సోమవారం పురస్కరించుకొని ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే మహిళలు కానీ భక్తులు చాలా మంది వచ్చి ఇక్కడ పూజలు నిర్వహించుకుంటున్నారు. ఇదంతా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. Thank you, thanks for watching.